బాబు మామూలుగా ఆండతుండడు తాండవం దిష్టి అన్నీ దిష్టి చూపించినా చూడలేదు చూడలేదు ఉప్పుతో తీస్తారు దిష్టి అరే పోలే తీసుకొని తీస్తారు ఉప్పుతో తీస్తారు దిష్టి కానీ అట్ల కొర్తం కదనా తిరగేస్తున్నాడు సల్మాన్ అన్న అసలు నేను ఉన్నానన్న చెప్తున్నా సల్మాన్ ఖాన్ దొక థియేటర్ ఉందంట ఆ థియేటర్ బాక్సులు ట్రైలర్ కే వలికిపోయనేంట అంతనా సినిమా ఒక ఉంది అభిమానం చూశారు కదా తాండవం తాండవం ఆడతాంది పాలేదే ఏయ్ జై పాలయ్ ఉక్కో కర్రీ సీన్ ఉంటదానా బాబా అసలు గోయాపట్ సీన్ ఏనాయి తీసింది

వేయి కోట్లు అన్న ఇంకా సీన్ చూసినా మీకు వేయి కోట్లు అనిపిస్తందా ఒక మాట చెప్పు అన్న అన్న లైఫ్ ల బ్లాక్ బస్టర్ లు ఏమన్నా కొడుతుందా అటువంటిది ఫ్యాన్ ఇండియా నేనే లేనా ఏయ్ చూస్తా ఇండియా ని చూనే సట్టునడు అంటేనే ఒక కోపం ఒక అగ్ని ఆ అగ్నినే శాంతించాడు అంటే ఆశ్చర్యపోయా కానీ నేను నా తలకాయ తిప్పే సీన్స్ చూస్తుంటే పోయి పాడి ఎందుకు చిట్లలేదా అనుకుంటే దీనికై యుండిదానా పోయి పాటికి నిజంగా సెల్యూట్ కొట్టే చర్మాన్ని కావాలి వీరు కాదు సత్నాతన హైన్తో ధర్మం అనేది కనబడపోతుంది ఆడపిల్లలకు రక్ష్యంగా కలసంగా నేనుంటానే నార దృష్టి తీసిన వీరుడు ఎవరు మన పాలయ బాబు చే పాలయ చెయ్య్ పాలయ చెయ్య్ పాలయ అదన్నా చూశారు కదా ఈ రోజు నైట్ కి తొమ్మిదింటికి వస్తున్నందుకు అభిమానులకు కానీ ఫ్యాన్స్ కానీ ఫుల్ హ్యాపీగా ఉందన్న కానీ ఆ తలసీను చూస్తుంటే ఎంత మట్టికి తెలుగు చరిత్రలో అలాంటి సీన్ ఎవరూ చూడలేదన్నా బోయపాటి గారికి నిజంగా సెల్యూట్ హ్యాండ్స్ హ్యాండ్స్అప్ అన్న నిజంగా చరిత్రలో నిలబడబోతుంది నైట్ గవర్నమెంట్ తెలంగాణ గవర్నమెంట్ దేశం మొత్తం ఉన్న గవర్నమెంట్ ఉంటాం బాలయ్ ఫ్యాన్స్ గా సెల్యూట్ అన్నా ఫుల్ హ్యాపీగా ఉన్నాం ఇవాళ నైట్ కి అరవడానికి కొద్దిగా స్లోగా మాట్లాడుతున్నాం నైట్ మాత్రం తాండవం ఆడబోతుందన్న జై బాలయ్ అన నిన్నమొన్న ఆ సినిమాదొ మస్త మస్తు బాధ ఉండేన ఆ సీన్ అయితే పోయినానో కొట్టు కొట్టు దిడ ఒక్క సీన్ రంగాలనే మారిపోయింది మొత్తం డిష్టీ చేసి రావాలనే అనుకున్నారు డిష్టీ చేసిరు కుమారక తడాల మానే వేలింది సినిమా మా హిట్ బ్లాక్ బస్టర్ హిట్ చూసుకొని రాసి కరి 10 కోట్లు అన్న పారా పారా వస్తాడు మన దాటితే పారా ఓకే